Hi hello, welcome to Crazy Suma channel. ఈరోజు మన ఛానల్లో మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసిద్దాం రండి. దాంట్లోకి కావాల్సిన ఐటమ్స్ ఆనియన్, పచ్చిమిర్చి, వన్ టమాటో, కొత్తిమీర, పుదీనా, ఇంకా ఉప్పు కారం మనకి ఇవన్నీ తెలుసు కదా. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసిద్దాం. గ్యాస్ ఆన్ చేసి నేను కుక్కర్ పెట్టాను. నేను కుక్కర్లో చేస్తున్నాను. హీట్ అయిన తర్వాత కుక్కర్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయింది. నేను హాఫ్ కేజీ మటన్ చేస్తున్నాను. అందులోకి చిన్న కప్పు ఆనియన్స్ వేస్తున్నాను. ఒక ఫైవ్ మిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఆనియన్ త్వరగా ఫ్రై అయిపోద్ది. ఇది చిన్న చిట్కా. ఒకసారి కలుపుకోండి. మంచి గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేది. ఒకసారి కలుపుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మీరు ఇంకా అప్పటికప్పుడు దంచి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అల్లం పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అలా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. తర్వాత ఒకసారి కలిపేసేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం పుదీనా వేసుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే మటన్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు మటన్ హాఫ్ కేజీ తీసుకున్నాం కదా, నేను టూ టైమ్స్ నీట్గా కడిగాను. ఇప్పుడు మటన్ వేసేద్దాం. మటన్ వేసి ఒకసారి కలిపేసేయండి. మీలో ఎంతమందికి మటన్ అంటే ఇష్టం కామెంట్ చేయండి అబ్బా. అంతా ఒకసారి కలిపేసుకోండి. ఇలా మటన్ ఉడుకుతున్నప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి సాల్ట్.
ఇప్పుడు కారం వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే త్రీ స్పూన్స్ వేస్తున్నాను. మటన్ కదా, కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుందని. ఇదంతా ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి. కారం వేసిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవడం మర్చిపోకండి. కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది తినరు కదా. ఇలా మటన్ ఉడుకుతున్నప్పుడు నేనైతే ఒక టమాటో వేస్తాను. కొంతమంది టమాటో వేసుకోరు మటన్లో. టమాటా వేస్తే బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. టమాటో వేసాక ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు వాటర్ వేసుకోండి. నేనైతే టూ గ్లాస్ వాటర్ వేస్తాను. టూ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మీరు ఎంత వేసుకోవాలో అది మీరు ఉండే దాన్ని బట్టి, ఎంతమంది ఉన్నారో, ఎంత గ్రేవీ కావాలో అది చూసి వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత క్యాప్ పెట్టేసుకుందాం. క్యాప్ పెట్టేసుకొని ఒక సిక్స్ విజిల్స్ వచ్చేదాకా ఉంచుకుందాం. సిక్స్ విజిల్స్ అయిపోయిన తర్వాత కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు క్యాప్ తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టుకొని కోసేపు ఉడికించుకుందాం. అందులో మనం కావలసిన గరం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. పక్కన కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ ధనియాలు వేసుకోండి. తర్వాత కొంచెం ఎండు కొబ్బరి వేసుకోండి. ఒక మూడు లవంగ యాలక్కాయలు వేసుకోండి. లవంగాలు ఒక నాలుగు వేసుకోండి. ఒక ఫోర్ కాజు వేసుకోండి. ఒక చిన్న బిర్యానీ ఆకు వేసుకోండి, పెద్దది వేసుకోకండి, చేదుగా వస్తుంది. ఇదంతా ఒకసారి వేయించుకుందాం. ఇలా ఫ్రై చేసుకోండి కొంచెం దోరగా. అప్పటికప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది కదా కర్రీ, అందుకోసమని. ఇంత వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఆఫ్ చేసి మిక్సీ పట్టుకుందాం. ఇలా చిటికేస్తే మిక్సీ పట్టేస్తుందా? పట్టదు కదా. నేనే మిక్సీ పడతాను ఒక్క నిమిషంలో. అందరూ అలా ట్రై చేస్తారు కానీ నా వల్ల అయితే అవ్వట్లేదు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేసేసుకోండి.
వన్ స్పూన్ పచ్చి ధనియాల పొడి కూడా వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇదంతా ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. వేయించి పొడి చేసిన పల్లీల పొడి కూడా కొంచెం వేసుకోండి. మా తెలంగాణ సైడ్ అయితే ఎక్కువ ఇదే వాడతారు. గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది, మళ్ళీ మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ నుంచి గ్యాస్ ఆఫ్ చేసుకుందాం అంతే. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. మాకైతే ఇంత గ్రేవీ ఉంటే సరిపోతుంది, మీరు చూసుకొని చేసుకోండి. అంతే, ఇంకా గ్యాస్ ఆఫ్ చేద్దాం. టేస్టీ టేస్టీ మటన్ కర్రీ నా స్టైల్లో చేశాను. ఎలా ఉందో మీరు చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా చెప్పడం మర్చిపోకండి. ఎలా ఉంది చూస్తుంటే తినాలనిపిస్తుందిగా, మీరు చేసుకోండి అబ్బా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Please subscribe, support my channel. Okay, bye మళ్ళా.